Hi hello welcome to twenty four by seven news T V. Social మీడియాలో ఓ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మరో యాభై రోజుల్లో అంటూ ప్రచారం జరుగుతోంది. దాని ప్రకారం బిగ్ బాస్ ఎయిట్ ఫస్ట్ ఎపిసోడ్కి ముహూర్తం ఫిక్స్ అయింది. సెప్టెంబర్ ఒకటి ఆదివారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ జరుగుతుందట. ఆ రోజే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభమంటున్నారు. ఆగస్టులోనే బిగ్ బాస్ తెలుగు ఎయిట్ మొదలవుతుందని గట్టిగా వినిపించింది. లేటెస్ట్ లీక్ మాత్రం సెప్టెంబర్ మొదటి వారం అంటున్నారు. దాని ప్రకారం యాభై రోజులు మాత్రమే బిగ్ బాస్ షోకి మిగిలి ఉంది. కౌంట్ డౌన్ స్టార్ట్ అంటూ ప్రచారం జరుగుతోంది. ఇది బిగ్ బాస్ ప్రేక్షకులకు కిక్కిచ్చే న్యూస్ అవ్వడంలో సందేహం లేదు. ఇక కంటెస్టెంట్స్ ఎంపిక ప్రక్రియ దాదాపు పూర్తయింది. పరిశ్రమలో జరుగుతున్న ప్రచారం ప్రకారం బర్రెలక్క, కుమారి ఆంటీ, యూట్యూబర్ బంచిక్ బబ్లు, నటి హేమ, నటి సురేఖ వాణి, సోనియా సింగ్, కిరాక్ ఆర్పి, బుల్లెట్ భాస్కర్, వర్షిణి సుందర్ రాజన్, రీతు చౌదరి, అంబటి రాయుడు, వేణుస్వామి, అమృత ప్రణయ్ బిగ్ బాస్ ఎయిట్ కంటెస్టెంట్స్ లిస్ట్లో ఉన్నారట. అందరూ కాకపోయినా వీరిలో మెజార్టీ సెలబ్స్ బిగ్ బాస్ ఎయిట్లో కనిపించే సూచనలు ఉన్నాయని అంటున్నారు. మరోసారి హోస్ట్గా నాగార్జున కొనసాగనున్నారు. సోషల్ మీడియాలో ఓ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ మరో యాభై రోజుల్లో అంటూ ప్రచారం జరుగుతోంది. దాని ప్రకారం బిగ్ బాస్ ఎయిట్ ఫస్ట్ ఎపిసోడ్కి ముహూర్తం ఫిక్స్ అయింది. సెప్టెంబర్ ఒకటి ఆదివారం గ్రాండ్ లాంచ్ ఈవెంట్ జరుగుతుందట. ఆ రోజే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభమంటున్నారు. ఆగస్టులోనే బిగ్ బాస్ తెలుగు ఎయిట్ మొదలవుతుందని గట్టిగా వినిపించింది. లేటెస్ట్ లీక్ మాత్రం సెప్టెంబర్ మొదటి వారం అంటున్నారు. దాని ప్రకారం యాభై రోజులు మాత్రమే బిగ్ బాస్ షోకి మిగిలి ఉంది. కౌంట్ డౌన్ స్టార్ట్ అంటూ ప్రచారం జరుగుతోంది. ఇది బిగ్ బాస్ ప్రేక్షకులకు కిక్కిచ్చే న్యూస్ అవ్వడంలో సందేహం లేదు. ఇక కంటెస్టెంట్స్ ఎంపిక ప్రక్రియ దాదాపు పూర్తయింది. పరిశ్రమలో జరుగుతున్న ప్రచారం ప్రకారం బర్రెలక్క, కుమారి ఆంటీ, యూట్యూబర్ బంచిక్ బబ్లు, నటి హేమ, నటి సురేఖ వాణి, సోనియా సింగ్, కిరాక్ ఆర్పి, బుల్లెట్ భాస్కర్, వర్షిణి సుందర్ రాజన్, రీతు చౌదరి, అంబటి రాయుడు, వేణుస్వామి, అమృత ప్రణయ్ బిగ్ బాస్ ఎయిట్ కంటెస్టెంట్స్ లిస్ట్లో ఉన్నారట. అందరూ కాకపోయినా వీరిలో మెజార్టీ సెలబ్స్ బిగ్ బాస్ ఎయిట్లో కనిపించే సూచనలు ఉన్నాయని అంటున్నారు. మరోసారి హోస్ట్గా నాగార్జున కొనసాగనున్నారు.